ఏతల్లి కన్నదో గిద్దె రామ్ నరసయ్యా, ఆ కన్న తల్లికి వందనాలయ్యా. నిన్ను కన్న పల్లె సల్లగుండాలయ్యా, నువ్వు నమ్ముకున్న పాటమ్మ పురుడు పోయాలయ్యా. జానపదుల పల్లె తల్లి ముద్దు బిడ్డవో, పేదొల్ల ఇంటిలోన పేగు బంధమో, పల్లె తల్లి పాటలన్నీ వాడుతుంటావో, నువ్వు పస్తులున్న సంగతినే మరిసిపోతావో. ఏతల్లి కన్నదో గిద్దె రామ్ నరసయ్యా, ఆ కన్న తల్లికి వందనాలయ్యా. పాట వాడందే పూట గడవదంటివో, పూట పూట పాట వాడి ఎల్లదీస్తావో, పాటమ్మను నమ్ముకొని బతుకుతున్నవో, పాటమ్మకే జీవితం అంకితమంటివో. ఏతల్లి కన్నదో గిద్దె రామ్ నరసయ్యా, ఆ కన్న తల్లికి వందనాలయ్యా. వేదికలెక్కి పాటలెన్నైనా వాడుతావో, సప్పట్లు కొడితే సంతోషపడతావో, పాడినంతసేపు నిన్ను మెచ్చుకుంటారు, ఆ పాటల వెనక ఆకలి బాధలు ఆలోచించరు. ఏతల్లి కన్నదో గిద్దె రామ్ నరసయ్యా, ఆ కన్న తల్లికి వందనాలయ్యా. పల్లె పాట రాసి పల్లె తల్లివైతావో, అమ్మతనము చెప్పి నువ్వే అమ్మవైతావో, ప్రకృతి అమ్మ ఒడిలో నువ్వు పసి బిడ్డవో, ఎంత ఎత్తు ఎదిగిన ఒదిగే ఉండాలంటావో. ఏతల్లి కన్నదో గిద్దె రామ్ నరసయ్యా, ఆ కన్న తల్లికి వందనాలయ్యా.